హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కొత్తిమీర, కరివేపాకు, గోంగూర, ఇది సీతాపురం. ఎందుకు చేస్తున్నామంటే మా పెళ్ళి అంతా చూసినారు, మళ్ళీ వెళ్ళి చూడరా, మళ్ళీ పెళ్ళి కోసం అన్నీ మా వాళ్ళంతా తెగ కష్టపడుతున్నారు. నేనేం పని బాట లేదనుకోమాకండి. మా వాడికి 1 కిలోమీటర్ పోయి పాలు పోయించుకొని రావాలా, మా వాడికి పిండి తినిపియాలా, నీళ్ళు పోయాలా, వంట చేయడానికి అన్నీ ప్రిపేర్ వీళ్ళు చేసుకుంటున్నారు. మా పనులన్నీ చేసుకొని మేము రెడీ అయితే వాళ్ళకి అదే పెద్ద హ్యాపీ అంట. పాపం వాళ్ళు కష్టపడుతున్నారు. ఇంకా పెళ్ళి వాళ్ళు మళ్ళీ వెళ్ళి ఆ దారిలో ఉండారు. మా అక్క బిర్యానీ చేస్తుంది చూడండి. అవన్నీ చూపించాలంటే కాదు, మన వాళ్ళు వచ్చేసినారు. వీళ్ళని వాకిట్లోనే పెట్టేస్తున్నాం అనమాట. అంతే, ఆడపడుచు కట్నం ఇవ్వాలి కదా, అందుకని వీళ్ళని ఆట పట్టించాలనుకుంటున్నాము. ఎర్రనీళ్ళ తీస్తుంది మా గులాబీ, అలియాస్ రేష్మ, మా పెద్దమామ వాళ్ళ కోడలు. ఇంత బాగా అన్నీ చేస్తుంది ఇంట్లో వంటలు. చిన్నపిల్లోడు ఆమె కూడా బాగా చేసింది. నువ్వేం చేయవు కదా మీ ఇంట్లో పనులు, ఇంకా మేము చేయకుంటే ఎట్టా అని అనుకోవాకండి మీరు. తప్పదు, వాళ్ళే కూడా చెప్పినారు మీ పిల్లని చూసుకో అని చెప్పి. అందుకని మా పింగునే చూసుకునే నేను. వీళ్ళనైతే బయట నిలబెట్టేసిన. మొత్తానికైతే మళ్ళీ వీళ్ళకి చిన్న గూడ్స్ వ్యాన్లో వచ్చేసినారు వీళ్ళంతా. అబ్బా ఎండకు వెనకలే కూర్చున్నారంట, ముందు కూర్చోలేదంట.
నా గగ్గుటూరి హలీమాతో పాటు వేంపల్లి సిద్ధయ్య వచ్చినాడు.
Haleema అంటే ఆమె ఎవరు?
గగ్గుటూరి Haleema అని ఆమె పేరు.
ఎట్టయితుంది పెళ్ళేంలే అంటే అయితే మీ భార్య అని చెప్పాలి కదా.
ఏం చెప్పాలి, అదే కదా.
చెప్పండి మరిది గారు, చెప్పండి.
నేను మా భార్య Haleema Siddhu. ఓకేనమ్మా?
మాకు మేమైతే వాళ్ళని వాకిట్లో నిలబెట్టి ఇలా డిమాండ్ చేస్తే అంటే మా వదిన అయితే 50 రూపాయలు వేసిందని మన పరువు అంతా తీసినాడు మా మరిది. అవునండి, పెళ్లి కొడుకుని చేసినప్పుడు నేను 50 రూపాయల నోటు తిప్పి వేసి సాంగ్యం చేసిన తెలుసా, దిష్టి తీసిన. గ్రేట్ కదా. మీ భార్య చెప్పలే.
అమ్మా చెప్పు, నేను చెప్పిన నువ్వే.
చెప్పుకా. నేను మా ఆయన సిద్ధు వచ్చాను.
నేను ఆయన సిద్ధు ఎవరు?
ఇంకా ఆడపడుచు కట్నం ఇయ్యాలా?
ఏం కట్టిన
ఆడపడుచు కట్నం ఇయ్యరు.
మా అమ్మ లోపల పోయింది.
అయ్యింది
ఆయన్ని లేవులే, అమ్మతో పని లేదులే.
దాని క్యాషియర్ అమ్మని.
అమ్మని అడగాలి.
ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదు మంది ఉండాలి.
నేను చెప్పినా అయిపోయింది.
చెప్పినారు కట్నం ఇయ్యాల ఆడపడుచు కట్నం.
ఆడపడుచు కట్నం అంటే
నువ్వే మాకెందుకు ఇచ్చది?
మా అమ్మ లోపల అమ్మా,
నువ్వే ఇయ్యాల.
అందుకే అడ్డపడినారు వీళ్ళు.
అమ్మా, ఇంకా
మాకు ఆడ కూడా కాళ్ళు కడిగే గుర్రం దగ్గర కూడా మేము లేము.
ఆ పొద్దు ఊరికా గబుక్కని వచ్చినారు, గుర్రం దగ్గర కూడా ఇప్పించుకోలే ఎవరే కానీ.
జావేద్ మా అమ్మని పిలిచి, జావేద్ మా అమ్మని పిలిచి. ఇంకా అమ్మ నాకు నాయన.
మీరు రూపాయలు కాసి పెట్టినారు మీరా?
నీళ్ళు ఆశ.
పుట్టే పిల్లని ఎవరికో ఇస్తాం పో మీలో.
అవును
నేనైతే అలా ఎవరికి ఇయ్యను.
మేము కూడా చేసుకోవడానికి రెడీగా ఏం లేంలే.
అదే
చిల్లరంటే
చిల్లరా ఎంత అవమానం.
చిల్లర చిల్లరా
చిల్లర మీ వదిన గారు తిప్పేస్తాండ్రా.
అంతే.
ఆహా,
ఎన్నిసార్లు వేసారు ఆడేలే ఆడ అది బాస్కెం కట్టాక తిప్పి ఇంకా పత్తాకి తిప్పుతానే ఉంటుందా?
ఈలే తలా 100 రూపాయలు కాదు. ఎవరు మా వదిన అయితే కాదు, చిల్లర అయిపోతుందని మా వదిన 50 రూపాయల నోటు తీసుకుని అదే అందరు చూపించింది.
మేలు కదూ, మేలు కదూ.
ఏమా తలా 100 రూపాయలు కానీ
తిప్పింది.
100 రూపాయలు
గాలకు వచ్చేసా.
ఒప్పుకోరు వాళ్ళు.
ఒప్పుకోం ఒప్పుకోం.
50 ఇచ్చాము, 100 వద్దు వద్దులే.
ఆడే కూర్చోబెట్టాము.
రామ్మా
ఏంది ఇంత సింపుల్గా అయిపోయింది, హడావిడి లేదే.
అడా డోలు కొట్టు
మా కాజా వాళ్ళైతే ఎంత చేసినారో.
ముందు లైట్గా వాళ్ళు జోలు లెక్క వచ్చు కదా ఆడావిడ.
ఓర్రా బాబాయ్ చూడు వచ్చినారంట, లేచినాడు వాడు, నిద్రపోతున్నాడు వాడు కూడా నిలబెట్టి
ఏరా యాక్షన్ చేస్తారా?
అయిపోయిందిలే, మళ్ళీ ఇచ్చే పోతారు.
అలానేసిన.
ఇచ్చాంలేమ్మా.
కొనవనా వెనకన కొంచెం అది
సార్లే తల్లి, ఎండకు అంటే
ఎండ వచ్చినారు ఏంది దాంట్లో వచ్చినారా?
చెప్పు మీ అక్కగారికి ఎండ పెడతాను, లోపల పంపించాను.
ముందు పక్క కూర్చోవాలా మీరు?
ముగ్గురు పంచుకోవాలా?
పట్టుకో, ఇది ఇప్పుడు పట్టు, ప్రస్తుతానికి పట్టు.
అంగడి వేసి
ఒకరు కొట్టుకుంటాం మేమే మళ్ళా.
ముగ్గురు ఎవరు? ఒకటి రెండు.
మూడు ఇదేమా మేము ముగ్గురు ఉందే.
ఇది మా
ఏ ఊరినేనా మళ్ళా అట్లే మళ్ళీ ఇచ్చాడంటలే, మన ఫోన్ పేలు వచ్చాయిలే వేసుకోండి.
ఇదమ్మా పట్టుదినా. ఫోన్పే చేస్తాంలే, మా కాడ క్యాష్ లేదు, ఫోన్పే చేస్తాంలే.
అదే
మాట నిలబడాల.
ఎంత ఇంకా రెండా?
మాట ఎప్పుడు నిలబడుతుంది. ఎంత చెప్తుంది నాకు
ఎవరెవరు?
చెప్పు.
వేస్తాంలే, పట్టుకోమ్మా పట్టుకో.
ఎంత చెప్తే తీసుకుంటా.
ఎంత నువ్వు వేస్తాంలే, అదే మా కూతురు చెప్పి చాలే, పట్టుకో.
కాక నీకు ఒక 10,000 అటు అడుగు.
ఎవరు ఇది?
క్లారిటీ కావాలి కదా. రండి, welcome అల్లుడిగా అత్తగారింటికి welcome.
అబ్బా.
ముచ్చటగా మూడు అల్లుడి ఇంటికి వచ్చేసినారు. వీడు చూసినారా, వీడిని మర్చిపోయినారా? చాలా వీడియోల్లో చూపించిన జాస్విక్ గాడు. వీడు కింద పడినాడు అనుకోండి మీరు నవ్వకూడదు అనమాట. నవ్వినారనుకోండి మిమ్మల్ని వాయించి వాయించి పెట్టి వాంచుతాడు, కట్టే తీసుకొని కొడతాడు వాడు. నవ్వకూడదు. అయితే వాడు ఊరికూరికనే చీటికి మాటికి అట అట్లా అంటాడు, అట పడిపోతుంటాడు అనమాట. మొత్తానికైతే వాళ్ళ దగ్గర వచ్చేసి 5 మంది ఇంటూ 500, ఒక్కొక్కరికి 500 లెక్కన రాబట్టినాం. ఫోన్పే అన్నారు కదా, నిజాయితీగానే మా మరిది అందరికీ 500 500 ఇచ్చినాడు. మీకు ఒక మాట చెప్పాలి, మా ఊర్లో ఒక అబ్బాయి పెళ్ళి అయింటే వాళ్ళు వాకిట్లోనే ఇలాగే నిలబెట్టి ఏదో ఇట్లనే ఎగతాళిగా అట్లా మాకు ఆడపడుచు కట్నం ఇవ్వాలి అట్లా ఇట్లా అంటే ఆ పిల్లోడు సీరియస్ అయిపోయి ఎంతసేపటికి లోపలికి పంపించలేదని కుర్చీ ఇరగొట్టేసి మీ ఇంటికి కూడా రాంపో అనేసి క్యాన్సిల్ అయిపోయింది తెలుసా. అసలు అంత చిన్న విషయాల్లో కూడా రాద్ధాంతాలు అయిపోతాయి. అట్లా జరుగుతాయి కొన్ని కొన్ని. మా మరిది ఏం అట్లేంలే, చాలా కూల్గా ఉంటాడు.
ఇంకా వీళ్ళు మల్లిపెల్లి సాంగ్యం అని తెచ్చినారు కదా, మల్లిపెల్లికి చోండా వేస్తున్నారు. అంటే వాళ్ళు పూలు పండ్లు ఆకు ఒక్క అన్నీ తెచ్చింటారు. మేమైతే బిర్యానీ చేసిండాం. అందరూ భోంచేసిన తర్వాత సాంగ్యం చేసి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. ఈ సాంగ్యం అంతా రొటీనే. ఇట్లా అది చోండా అనమాట, తలకు వేసేది. 5 మందికి అట్లా మంచిగా ముత్తైదులకి అట్లా అని వేస్తే మంచిది అంటారు. అలాగా 5 మంది కానీ 9 మందికి కానీ వేసి ఆ పూలు తల మీద వేస్తారనమాట. ఇంకా మెల్ల దండలు, చేతికి పూలు అట్లా వేసింటారు. ఇలాగ చేస్తే మళ్ళీ పెళ్ళి అయిపోయినట్టు. పెళ్ళిలో పట్టు చీరలు కట్టలేదు కదా, అంటే ఇవి కట్టలేదులేండి. మా చెల్లెల్ని చూపిద్దాం అనుకున్నాను. ఎప్పుడు వీడియో తీసుకొని పోయి చూపిద్దామని ఆ రూమ్లో ఎవరో ఒకరు రెడీ అవుతూనే ఉండరు, ఓపెన్ చేయలే డోరు. అలాగా ఇంకా మనం చిన్నపిల్లడితో కుదరలే. ఇంకా పట్టు చీర అయితే ఈ మల్లెపల్లికి కట్టినారు పెద్ద చీరని. ఫోటోలల్లో అట్లాగా వాడుకోవచ్చులే అని చెప్పి ఆ సూట్ కూడా కుట్టించినాము మా అబ్బాయికి, మేము మా అమ్మ. ఆ సూట్ కూడా ఇప్పుడు మల్లెవిల్లులో వేసుకొని వచ్చినాడు. వాళ్ళు తెచ్చిన లడ్డు ఒకరితో అట్లా తినిపించేసినాక ఇంకా అందరూ అట్లాగా 9 మంది కానీ 10 మంది కానీ అట్లా పౌడర్ అట్లా అద్ది డబ్బులు ఏదైనా తిప్పి అట్లా సాంగ్యం చేస్తారు. ఆడికి మళ్ళీ పెళ్ళి అయిపోయినట్టు. ఇంకా మరి శుక్రానా చూపించినాం, పెళ్లి పందిరి కానించి శుక్రానా కానించి పెళ్ళి కానించి అన్నీ చూపించినాక మళ్ళీ పెళ్ళి కూడా చూపించాలనిపించింది. అందుకని వీడియో తీసి పెట్టినాం. కుదిరిన కాడికి వీళ్ళు ఎంత వీడియో తీసినా నన్ను మాత్రం తీయలే. సాంగ్యం చేసేటప్పుడు ఆఫ్లోనే పెడుతున్నారు వీడియో, అది తీసేవాళ్ళు. మిగతాదంతా నేను తీసినా కాబట్టి కొంచెం బాగానే వచ్చింది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే కామెంట్ కూడా పెట్టండి. ఇంతటితో ఎక్కడ బంధువులు అక్కడ వెళ్ళిపోయినారండి. ఇంకా మా మామ పెద్ద మామ వాళ్ళు కూడా అంతవరకు దగ్గరుండి మరి మా అమ్మ వాళ్ళ అన్న వాళ్ళు పెళ్ళి జరిపించారు. వాళ్ళు కూడా.